జాతక కథ. సింహగర్జన. బ్రహ్మదత్తుడు కాశీరాజ్యాన్ని పాలించే కాలంలో ఒకప్పుడు బోధిసత్వుడు ఆస్థాన పురోహితుడుగా ఉండేవాడు. ఆయనకు 4 వేదాలు, 6 శాస్త్రాలు, 18 పురాణాలు క్షుణ్ణంగా వచ్చు. పైగా లోకాన్ని వశ్యం చేసుకునే అపూర్వమైన ఒక మహామంత్రం కూడా ఆయన నేర్చాడు. ఈ మహామంత్రం ఉచ్చరిద్దామనే ఉద్దేశంతో ఒక రోజున పురోహితుడు ఏకాంత స్థలంలో ఒక శిలావేదిక మీద నిష్టగా కూర్చున్నాడు. ఆయన ఉచ్చరించిన మంత్రమంతా పక్కన బొరియలో ఉండే ఒక మగ నక్క విన్నది. ఆ నక్క సామాన్యమైంది కాదు. పూర్వజన్మలో అది ఒక గొప్ప మంత్రవేత్త, ఏకసంథాగ్రాహి కూడా. అందుచేత ఒక్కసారి వినేటప్పటికే ఆ నక్కకు పురోహితుడు ఏకరు పెట్టిన మహామంత్రం కంఠత వచ్చేసింది. వెంటనే అది తన బొరియ నుంచి బయటపడి అడవికి వెళ్ళిపోయింది. అడవిలోకి వెళ్ళిపోయిన ఆ నక్క మహామంత్రం పఠించి వందల కొద్ది నక్కలను తన ఆధీనంలోకి రప్పించుకున్నది. తర్వాత అది మంత్ర ప్రభావం వల్ల అరణ్యంలో ఉండే ఏనుగులను, గుర్రాలను, సింహాలను, లేళ్లను, ఒకటేమిటి సమస్తమైన చతుష్పాత్తులను ఎదుటికి రప్పించుకున్నది. జంతువులన్నీ వచ్చి సమావేశం కాగానే ఆ నక్క, ఈ క్షణం నుంచి నేనే మీకు ప్రభువును, మీరందరూ ప్రభుభక్తి కలిగి ఉన్నారంటే ముందు ముందు అనేక ఘనకార్యాలు సాధించవచ్చు. ఈనాటి నుంచి నా పేరు శబ్దదత్తుడు అని ప్రకటించింది. ఆ మగనక్క ప్రక్కనే ఆడనక్క రాణిగా కూర్చున్నది. 2 ఏనుగుల పైన ఒక సింహం నిలబడింది. ఆ సింహం పైన రాణిగారితో సహా నక్కరాజుగారు ఆసీనులైనారు. జంతువర్గమంతా జేజేలు కొట్టింది. ఎంతో వైభవంగా పట్టాభిషేకం జరిగింది. ఇప్పుడు ఆ పదవితో నక్కరాజుగారికి తృప్తి లేకపోయింది. చెప్పలేని గర్వం పట్టుకుంది. ఈ అడవిలో నోరులేని 4 కాళ్ల జంతువులను లొంగదీసుకోవటం గొప్ప ఏముంది, కాశీరాజ్యం జయిస్తే ఘనత ఉంది గాని అని తలచింది. ఇటువంటి రాజ్యకాంక్షతో నక్కరాజు ఒకనాడు తన పరివారం అంతటిని వెంటబెట్టుకుని కాశీనగరం మీదికి దాడి వెళ్ళింది. నగరానికి సరిగా ఆమడ దూరంలో నక్కరాజు విడిసి కాశీరాజుకు రాయబారం పంపాడు. మీ రాజ్యం వదులుకొని మా వశం చేసినా సరే, మాతో యుద్ధం చేసి జయించినా సరే అని. ఈ వార్త చెవిన పడగానే కాశీనగర ప్రజలందరూ హడలిపోయారు. భీతాహంతో ఎవళ్ల మట్టుకు వాళ్ళు తలుపులు మూసుకుని ఇళ్ల లోపలే ఉండిపోయారు. అప్పుడు ఆస్థాన పురోహితుడుగా ఉంటున్న బోధిసత్వుడు రాజు వద్దకు వెళ్ళి, మహాప్రభు, మీరేమీ భయపడకండి. నక్కరాజు సంగతి నాకు వదిలేయండి. దాని పొగరు నేను అణుస్తాను. దానిని లొంగదీయగల రహస్యం నాకు తప్ప మరెవరికీ తెలియదు కూడా అని మనవి చేశాడు.
తర్వాత బోధిసత్వుడు ఒక కోట బురుజు మీద నిలబడి, ఓయి శబ్దదత్త, నీవు మా పైకి దండెత్తి రావటం బాగానే ఉంది. అయితే ఏ విధంగా మా రాజ్యాన్ని వశం చేసుకోదలిచావు అని నక్కరాజును అడిగాడు. అందుకు నక్కరాజు, దీనికేముంది, మా సింహాలు గర్జిస్తాయి, మీ ప్రజలు సైనికులు భయపడి పరుగులెత్తుతారు, అప్పుడు మేము కోట వశం చేసుకుంటాము అని జవాబు చెప్పాడు. ఈ మాటలకు బోధిసత్వుడు, అయ్యా శబ్దదత్త, ఏమిటి పిచ్చి ఊహలు? మృగరాజు అయిన సింహం నీ వంటి ఒక ముసలి నక్క ఆజ్ఞకు లోబడి నీవు గర్జించమంటే గర్జిస్తుందనుకున్నావా అని పరిహాసం చేస్తూ అన్నాడు. గర్వపోతు నక్కరాజు అహంకారంతో, తప్పక సింహాలన్నీ నా ఆజ్ఞను శిరసా వహిస్తాయి, కావాలంటే ఇప్పుడు ఈ సింహాన్ని ఆజ్ఞాపించి మచ్చు చూపిస్తా అన్నాడు కోపంగా. చూపించు చేతనైతే అని రెట్టించాడు బోధిసత్వుడు. తక్షణమే శబ్దదత్తుడు గర్జించు అని సంజ్ఞ చేస్తూ తను ఎక్కి కూర్చున్న సింహాన్ని వీపు మీద కాలితో తన్నాడు. సింహం ముమ్మారు భూమి దద్దరిల్లేటట్టు గర్జించింది. సింహాన్ని తమ వీపుల మీద నిలబెట్టుకున్న ఏనుగులు రెండూ భయపడి విడిపోయినాయి. నక్కరాజుగారు రాణిగారు దభీమని కింద పడ్డారు. ఆ కంగారులో ఏనుగులు అటు ఇటు పరిగెత్తుతూ నక్కరాజును కాళ్లతో తొక్కివేశాయి. నక్కరాజుగారు తుక్కు తుక్కు అయి చచ్చి ఊరుకున్నాడు. ఆ గలాభాలో ఏనుగులే కాదు, తక్కిన జంతువర్గమంతా ఒకదానినొకటి కలయదొక్కుని చాలా వరకు నాశనమైనాయి. చావగా మిగిలి ఉన్న కొద్దిపాటి చతుష్పాత్తులు కొస ప్రాణాలతో పారిపోయి అరణ్యం చేరుకున్నాయి. కాశీనగరం యువతల 4 ఆమడల మేర జంతువుల శవాలతో నిండిపోయింది. అప్పుడు మళ్ళీ బోధిసత్వుడు చాటింపు వేయించాడు. ప్రజలందరూ తలుపులు తెరుచుకుని క్షేమంగా బయటపడ్డారు. నాటి నుంచి కాశీరాజ్య ప్రజలు జంతువుల నుంచి ఎటువంటి భయము లేకుండా సుఖంగా ఉంటూ వచ్చారు. కథ సమాప్తం. రెండు మహావృక్షాలు. పూర్వం ఒకప్పుడు నారదుడు భూలోక సంచారం ముగించుకుని మహావిష్ణువును దర్శించుకుందామని వైకుంఠానికి వెళ్ళాడు. మహావిష్ణువు నారదుడిని సాదరంగా ఆహ్వానించి, నారదా, భూలోక సంచారం చేసి వస్తున్నట్టున్నావు, విశేషాలేమిటి? అక్కడి ప్రజలు సర్వసంపదలు కలిగి తృప్తులై సుఖిస్తున్నారా? కలవారిలో దయాధర్మ గుణాలు, బేదలలో నియమనిష్టలు వర్ధిల్లుతున్నవా అని అడిగాడు. అందుకు నారదుడు నవ్వుతూ తల ఊపి, దేవా, మీ ప్రశ్నకు ప్రత్యుత్తరం ఇవ్వటానికి ఎందుకనో నాకు మనస్కరించటం లేదు. తమరే స్వయంగా ఒకసారి భూలోక సంచారానికి బయలుదేరటం ఉత్తమం అన్నాడు. నారదుడు ఈ విధంగా జవాబు ఇచ్చేసరికి విష్ణుమూర్తికి చాలా ఆశ్చర్యం కలిగింది. ఇందులో ఏదో విశేషం ఉన్నదని, అందుకే నారదుడు తనను భూలోక సంచారం చేయవలసిందిగా కోరుతున్నాడని భావించాడు.
విష్ణువు నారదుణ్ణి వెంటబెట్టుకుని భూలోక సంచారానికి బయలుదేరాడు. ఇద్దరూ బాటసారుల వేషాలలో భూలోకానికి దిగివచ్చారు. వారు ఒకానొక నగరం చేరి అక్కడ కనిపించిన ఒక పెద్ద భవనం దగ్గరకు వెళ్ళారు. భవన ద్వారాలు మూసి ఉన్నాయి. విష్ణుమూర్తి నారదుడు ద్వారం దగ్గరకు వెళ్ళి లోపల ఉన్న వారిని కేక వేసి పిలిచారు. లోపల నుంచి జవాబు రాలేదు. తర్వాత ఇద్దరూ మరొక ఇంటికి వెళ్ళారు. ఆ ఇంటి తలుపులు బార్లా తెరిచి ఉన్నాయి. వారు అక్కడికి వెళ్ళి, మేము బాటసారులం, ఆకలిగా ఉన్నది, ఆతిథ్యం ఇవ్వగలరా అని అడిగారు. అందుకు ఆ ఇంటి వాళ్ళు చిరచిరలాడుతూ ఏ జవాబు ఇవ్వకుండానే దభాలున తలుపులు మూసుకున్నారు. విష్ణువుకు ఈ ప్రవర్తన చాలా ఖేదం కలిగించింది. నారదుడు మాత్రం తల పక్కకు తిప్పుకుని ముసిముసి నవ్వులు నవ్వుతున్నాడు. కొంతసేపు ఈ విధంగానే ఇద్దరూ మరికొన్ని ఇళ్లకు వెళ్ళారు. బాటసారులం, కరుణించండి అంటూ ఆతిథ్యం కోరారు. మీకు ఆతిథ్యం కూడానా? పట్టెడు మెతుకులు కూడా పెట్టేది లేదు, పొండి పొండి అన్నారు కొందరు. పని చేసుకు మాలాగే బతక్క ముష్టి ఎత్తుకోవటం ఎందుకు అన్నారు మరికొందరు. చివరకు విష్ణుమూర్తి నారదుడు ఒక పూరి గుడిసె దగ్గరకు వెళ్ళారు. గుడిసె బయట ఎవ్వరూ లేరు. ఇద్దరు అక్కడికి వెళ్ళి గుడిసెలో ఉన్న వారిని పిలిచారు. వారి పిలుపు విని ఒక వృద్ధుడు బయటికి తొంగి చూశాడు. మరుక్షణం నవ్వుతూ బయటికి వచ్చి, రండి నాయన్లారా, మీరేదో బాటసారులాగా ఉన్నారు, మేము పేదవాళ్లమైనా ఉన్నంతలో మీకు ఆతిథ్యం ఇవ్వగలం అంటూ ఆహ్వానించాడు. నారదుడు విష్ణుమూర్తి ఆ వృద్ధుడి వెనకనే గుడిసెలోకి వెళ్ళారు. అక్కడ ఒక వృద్ధురాలు ఉన్నది. ఆమె ఆ వృద్ధుడి భార్య. అతిథులను చూస్తూనే లేచి ఒక చింకి చాప పరిచి నవ్వుతూ పలకరించింది. ప్రయాణ బడలికతో ఉన్నట్టున్నారు, కాస్త ఓపిక పట్టారంటే భోజనం తయారు చేస్తాను, కూర్చోండి అన్నది వృద్ధురాలు. వృద్ధుడు మాత్రం ఆ పూరి గుడిసెలో ఒక మూలనున్న కుండలు అవి వెతికి ఇన్ని బియ్యం ఒక చేటలో పోశాడు. వాటిని భార్య చేతికిచ్చాడు. బయటికి వచ్చి గుడిసె మీద ఉన్న బీరతీగ నుంచి 4-5 కాయలు కోసి వాటిని భార్యకు ఇచ్చాడు. తర్వాత అతిథుల దగ్గరికి వచ్చి, భోజనానికి కొంత ఆలస్యం అవుతుంది, ఈ లోపల ఫలహారం చేద్దురు గాని కొంత స్థిమితంగా ఉంటుంది. ఫలహారం అంటే మరేం లేదు, మా పెరట్లో కాసిన దోసపండు, ఇన్ని గేదె పాలు అన్నాడు. తర్వాత అతను ఒక దోసపండు మధ్యకు కోసి విష్ణువుకు నారదుడికి చెరో ముక్క ఇచ్చాడు. కుండలో ఉన్న పాలను 2 చిన్న ముంతలలో నిండుగా పోసి వారి ముందు పెట్టాడు. ఆ వృద్ధ దంపతులు పేదవారైనా వారు చేసే మర్యాదకు, అతిథి సేవకు విష్ణుమూర్తి చాలా సంతసపడ్డాడు. తాత, మీకు పిల్లా జల్లలు లేరా? ఈ ముసలితనంలో మీ పోషణ బాధ్యత వహించే బంధువులెవరైనా ఉన్నారా అని అడిగాడు విష్ణుమూర్తి. అందుకు వృద్ధుడు నవ్వుతూ, మాకు పిల్లలు లేరు, ఇక బంధువుల సంగతి చెప్పనే అవసరం లేదు. మాకు మేము తప్ప ఈ లోకంలో నా అనేవారెవ్వరూ లేరు. ఈ వృద్ధాప్యంలో ఏదో ఉన్నంతలో సరిపెట్టుకుంటూ కాలం గడుపుతున్నాం అన్నాడు.
అంతలో విష్ణుమూర్తి ముంతలోని పాలు సగం తాగి కింద పెట్టాడు. అది ఎప్పటిలా నిండుగా తయారైంది. నారదుడు దోస ముక్కను సగం కొరికి చేతిలో పట్టు కూర్చున్నాడు. అది ఎప్పటిలా సగభాగం చెక్కు చెదరకుండా ఉంది. వృద్ధుడు ఈ వింత చూసి అమిత ఆశ్చర్యం పొందాడు. వీరెవరో దేవుళ్ళో మహాపురుషులో అనుకున్నాడు. తన భార్య దగ్గరికి వెళ్ళి, అమ్మీ చూచావా, మన ఇంటికి అతిథులుగా వచ్చిన వారు సామాన్యులు కారు, ఇలాంటి వింత చూశాను అంటూ భార్యకు చెప్పాడు. ఇక ఆ వృద్ధురాలి ఆశ్చర్యానికి ఆనందానికి అంతులేదు. ఆమె చేతులు జోడించి అతిథులు ఉన్న చోటికి వచ్చి, నాయనలారా, మీరు ఎవరైనది నా బోటి అజ్ఞానురాలు గ్రహించటం సాధ్యమయ్యేది కాదు. కానీ మీరు మహాపురుషులని తెలుసుకున్నాను. మా ఈ భేదగృహాన్ని పావనం చేసేందుకు వచ్చిన మీకు మా అజ్ఞానం వల్ల ఏదైనా లోపం జరిగితే క్షమించండి అన్నది. అందుకు విష్ణుమూర్తి నవ్వి, అవ్వా, మీ ఆతిథ్యానికి చాలా ఆనందం కలుగుతోంది. పిల్లలు దగ్గర బంధువులు లేకపోయినా కనీసం ఐశ్వర్యమైనా ఉంటే మీరు కొంతలో కొంతైనా సుఖించగలరు. కనుక మీ ఇద్దరూ మాతో గుడిసె బయటికి రండి అన్నాడు. విష్ణుమూర్తి నారదుడు గుడిసె బయటికి వచ్చారు. వారి వెనకనే వృద్ధ దంపతులు కూడా బయటికి వచ్చారు. వారికి భయాశ్చర్యాలు కొలిపే వింత కనపడింది. గుడిసె ముందు కనుచూపు మేర అంతా ఒకే ఒక మైదానంలో ఉంది. అంతకు ముందున్న మహాభవనాలు అవి ఒక్కటి కూడా కానరాకుండా అదృశ్యమయ్యాయి. మహానుభావుల్లారా, ఏమిటి వింత? ఇక్కడ ఉన్న ఇళ్ళు చెట్టు చేమలు ఏమైనాయి అని వృద్ధుడు అడిగాడు. అందుకు విష్ణువు, అవన్నీ నేల కలిశాయి. ఆకలి కొన్న వారికి, మార్గాయాసంతో వచ్చిన వారికి పట్టెడన్నం గాని కూర్చునేందుకు ఇంత చింకి చాపగాని ఇవ్వలేని ఆ గృహస్థులు మట్టి మీద ఉన్నా మట్టిలో ఉన్నా ఒకటే. ఇప్పుడు చెప్పండి, మీ కోర్కెలేమిటో అని అడిగాడు. మేము వృద్ధులమయ్యాము. మాకు ఉన్న కోర్కెల్లా ఒక్కటే, మాకు మరణం ఒకేసారి కలగాలని. అంతవరకు దైవపూజ చేసుకునేందుకు ఇక్కడ ఒక దేవాలయం ఉంటే మేము హాయిగా జీవితాలు గడపగలం అన్నాడు వృద్ధుడు. మరుక్షణంలోనే ఆ మైదానంలో చక్కని ఆలయం వెలిసింది. వృద్ధ దంపతుల పూరి గుడిసెకు బదులు ఆ ప్రదేశంలో చక్కని భవనం ఏర్పడింది. అప్పుడు విష్ణుమూర్తి ఆ దంపతులను దీవించి, మీరే నిజమైన మానవమూర్తులు. మీరు జీవించినంతకాలం సుఖంగా జీవించి తర్వాత ఆ ఆలయం ముందు గొప్ప వటవృక్షాలలా కలకాలం నిలబడతారు అని చెప్పి నారదుడితో సహా అదృశ్యమయ్యాడు. ఆ దంపతులు తమకు వచ్చిన ఐశ్వర్యంతో దాన ధర్మాలు చేస్తూ ఆలయంలో పూజారులుగా చాలా కాలం జీవించారు. మరణానంతరం కూడా ఆలయం ముందే రెండు మహావటవృక్షాలై వెలిశారు. ఆ వృద్ధ దంపతుల ధర్మనిరతి, భక్తి శ్రద్ధలు చాలామంది గుర్తించారు. అక్కడ ఉన్న దేవాలయం సాక్షాత్తు విష్ణువు నిర్మించినదే అని తెలిసిపోయింది. ఇక అప్పటి నుంచి ఆ ప్రదేశం ఒక దివ్యక్షేత్రమై తీర్థయాత్రికులతో కలకల్లాడసాగింది.
కథ సమాప్తం. దుర్జనులసఖ్యం. ఒక ఊళ్ళో ఒక సన్యాసి ఉండేవాడు. ఊరి చివర ఒక కుటీరంలో ఆయన నివసిస్తూ ఉండేవాడు. ఆయన భక్తులు కొందరు నిత్యము ఆయనకు పళ్ళు, ఫలహారాలు, భోజనము తెచ్చి సమర్పించి పోతూ ఉండేవారు. వీటితో ఆయన జీవిస్తూ ఉండేవాడు. ఒకవేళ ఏనాడైనా ఎవ్వరూ రాకపోతే ఆ రోజు సన్యాసి పస్తుండేవాడే గాని భోజనం లేదని విచారించేవాడు కాడు. సన్యాసి అప్పుడప్పుడు ఉపవాసాలుంటున్నాడని తెలిసి ఒక భక్తుడు గేదెనొక దానిని తెచ్చి సన్యాసికి ఇచ్చాడు. అది కూడా ఆ కుటీరంలోనే ఉండి సన్యాసికి పాలిస్తూ ఉండేది. సన్యాసి కుటీరంలో ఉన్న గేదెను కాజేయాలని ఒక దొంగకు ఆలోచన కలిగింది. ఇదేమంత కష్టసాధ్యమైన పని కాదు. కుటీరం ఊరి చివర ఉన్నది. దానికి పెద్ద రక్షణ ఏమీ లేదు. ఆఖరుకు తలుపుకు గొళ్ళెం కూడా లేదు. సన్యాసి నిద్రించే సమయంలో లోపల జొరబడి గేదెను విప్పి నిశ్చింతగా తోలుకుపోవచ్చు. అందుచేత ఒక చీకటి రాత్రి దొంగ సన్యాసి కుటీరానికి బయలుదేరాడు. దారిలో దొంగకు మరొకడు తటస్థపడి వెంట రాసాగాడు. ఎవరు నువ్వు? నా వెంటెందుకు వస్తున్నావు? నేను వేరే పని మీద పోతున్నాను, నీ దారిన నువ్వు పో అన్నాడు దొంగ. దానికి ఆ రెండో మనిషి, నేను భూతాన్ని, ఊరి చివర కుటీరంలో ఉన్న సన్యాసిని చంపటానికి పోతున్నాను. ఈ సన్యాసి ఈ ఊరికి వచ్చింది మొదలు జనం మంచిగా ఉంటున్నారు. అందుచేత నా వ్యాపారం బొత్తిగా అడుగంటింది. ఊళ్ళో అన్యాయాలు, అక్రమాలు, దౌర్జన్యాలు లేకుండా పోయాయి. అందుచేత ఈ సన్యాసిని చంపి ఊరి మీద మళ్లీ నా పెత్తనం సాగించుకుంటాను. నీ ప్రయాణం ఎందాక అని అడిగాడు. నా వృత్తి దొంగతనం. నేను ఆ సన్యాసి కుటీరానికే పోతున్నాను. కానీ నా ఉద్దేశ్యం సన్యాసిని చంపడం కాదు. ఆ సన్యాసికి ఒక భక్తుడు పాడిగేదనొకదాన్ని ఇచ్చాడు. దానిని దొంగిలించబోతున్నాను అన్నాడు దొంగ. భూతము దొంగ సన్యాసికి హాని చేద్దామని ఒకే చోటికి పోతున్నారు కనుక వారికి సఖ్యం కుదిరింది. స్నేహితుల్లాగా చేతులు కలుపుకుని వారు అర్ధరాత్రి వేళ సన్యాసి కుటీరం చేరారు. ఎక్కడా చడీ చప్పుడు లేదు. సన్యాసి కుటీరం లోపల నిద్రపోతున్నాడు. దొంగ తనలో తాను ఈ విధంగా ఆలోచించుకున్నాడు. ముందుగా ఈ భూతం సన్యాసిని చంపబోయే పక్షంలో సన్యాసి అరిచి అల్లరి చేసినట్టయితే నలుగురు వస్తారు. ఆ తర్వాత నేను గేదెను దొంగిలించటం సాధ్యపడదు. అందుచేత నేనే ముందు నా పని ముగించుకోవటం మంచిది. తర్వాత భూతం దాని చావస్తుంది, నాకేం. అదే సమయంలో భూతం కూడా తనలో ఇలా ఆలోచించుకోవటం మొదలుపెట్టింది. ఈ దొంగ ముందుగా గేదెను దొంగిలించటానికి యత్నించినట్టయితే గేదె అరవవచ్చు. సన్యాసి లేస్తాడు, కేక వేస్తాడు, నలుగురు వస్తారు. అప్పుడు నేను సన్యాసిని హత్య చేయటం సాధ్యం కాదు.
పైకి భూతం దొంగతో ఈ విధంగా అన్నది, తమ్ముడు, ముందు నేను సన్యాసిని చంపేస్తాను. ఆ తర్వాత నువ్వు నిశ్చింతగా గేదెను తోలుకుపో, నిన్నడ్డేవారే ఉండరు. దానికి దొంగ, అలా కాదన్నా, ముందు నన్ను గుట్టు చప్పుడు కాకుండా గేదెను తోలుకుపోని, తర్వాత నువ్వు సన్యాసిని యథేచ్ఛగా చంపుదువు గాని నాది చాలా చిన్న పని అన్నాడు. ఇద్దరు వాదించుకోసాగారు. వాదన తగువుగా మారింది. మొదట రహస్యంగా మాట్లాడుకున్న వారు క్రమంగా గొంతు ఎత్తి నేను ముందు అంటే నేను ముందు అని అరవసాగారు. అది రాను రాను పెద్ద కేకల మీదికి పెడబొబ్బల కిందికి మారింది. చివరకు దొంగ ఎలుగెత్తి, ఏమయ్యో సన్యాసి, ఇదిగో భూతం వచ్చింది చూడు నిన్ను చంపడానికి అని అరిచాడు. భూతం అంతకన్నా కోపంగా, ఇడుగోనయ్యో ఈ సన్యాసి దొంగ, నీ గేదెను కాజేస్తాట అన్నది. ఈ అల్లరికి సన్యాసి మాత్రమే కాక చుట్టుపక్కల ఇళ్లల్లో వాళ్ళు కూడా కర్రలు కత్తులు పట్టుకుని పరిగెత్తుకుంటూ వచ్చారు. ఆ వచ్చిన వారిలో కొందరు పారిపోజూస్తున్న దొంగను పట్టుకున్నారు. ఒక భూత వైద్యుడు భూతాన్ని అక్కడే బంధించి మారణ హోమం చేశాడు. దుర్జనులసఖ్యం ఎంతో కాలం నిలవదు. కథ సమాప్తం. రాతిసింహము. త్రివిష్టప దేశంలో పూర్వం ఇద్దరు అన్నదమ్ములుండేవారు. వారి తండ్రి పోయాడు. కానీ తల్లి జీవించే ఉంది. వారిద్దరిలో అన్న యుక్తి కలవాడు, స్వార్థపరుడు. తమ్ముడేమో చాలా మంచివాడు, అమాయకుడు. అన్న సంపాదన మీదే ఎక్కువగా సంసారం సాగుతూ ఉండేది. తమ్ముడికి శరీర కష్టం చేయటం తప్ప మరేమీ చేత కాలేదు. కొంతకాలానికి తమ్ముడితో అన్న, ఒరే తమ్ముడు, నా రెక్కల కష్టం మీద నిన్నెంతకాలమని పోషిస్తాను, కనుక నువ్వు రేపే బయలుదేరిపోయి నీ దారిన నువ్వు బతికే ఉపాయం చూసుకో అన్నాడు. ఈ మాటలు విని తమ్ముడు నొచ్చుకున్నాడు. అయినా వెళ్ళటానికే నిశ్చయించాడు. వాడు తల్లి వద్దకు పోయి జరిగిన విషయం చెప్పి, అమ్మా వెళ్ళి వస్తాను అన్నాడు. ఇదంతా వినేసరికి తల్లికి పెద్ద కొడుకుపై పట్టరాని కోపం వచ్చి, నిన్ను పోషించలేని వాడు నన్ను మాత్రం పోషిస్తాడనేమిటి, పదనాయనా నేను నీతోనే వస్తాను అని తాను బయలుదేరింది. మర్నాడు తెల్లవారుజామునే తల్లి కొడుకు బయలుదేరి కొంత దూరం పోయి ఒక కొండ వద్దకు చేరుకున్నారు. ఆ కొండ దిగువను వారికి ఒక ఖాళీ ఇల్లు కనిపించింది. ఈ ఇల్లున్న చోటికి అంత దూరాన ఒక పెద్ద బస్తీ కూడా ఉన్నది. అందుచేత తల్లి కొడుకులు ఆ ఇల్లు ఆక్రమించుకుని ఆ రాత్రికి అక్కడే పడుకుని నిద్రపోయారు. మర్నాడు ఉదయం చిన్న కొడుకు గొడ్డలొకటి పట్టుకుని కొండ మీదికి వెళ్ళి కట్టెలు కొట్టాడు. సాయంకాలానికల్లా పెద్ద మోపు తయారయింది. కుర్రవాడు ఆ కట్టెల మోపును బస్తీలో విక్రయించి తాను తెచ్చిన డబ్బులు తల్లికి చూపాడు. అమ్మా, రోజూ ఇదే విధంగా డబ్బు సంపాదిస్తాను, మనకు హాయిగా జరిగిపోతుంది అన్నాడు వాడు తల్లితో.
మర్నాడు వాడు మళ్ళీ కొండ మీద మరొక ప్రాంతానికి వెళ్ళి కట్టెలు కొట్టుకుంటూ పోతూ ఉండగా ఒకచోట వాడికి ఒక శిలా విగ్రహం కనిపించింది. సింహం రూపంలో అది రాతిలో మలిచి ఉంది. దాన్ని చూసి ఆ కుర్రవాడు ఈ విధంగా అనుకున్నాడు, ఈ కొండకు ఇదే అధిష్టాన దేవత అయి ఉండాలి. ఈ దేవత చలవ వల్లనే నాకు కట్టెలు డబ్బులు దొరుకుతున్నాయి. రేపు దీపారాధన చేసి దండం పెట్టుకుంటాను. అదేవిధంగా వాడు మర్నాడు ఇంటి నుంచి ప్రమిదలు, నూనె, వత్తులు తెచ్చి రాతి సింహం ఎదుట దీపారాధన వెలిగించి సింహం ముందు సాష్టాంగపడి, స్వామి, తండ్రి, రోజూ నాకు మంచి కట్టెలు దొరికేటట్టు అనుగ్రహించు అని కోరుకున్నాడు. మరుక్షణమే ఆ రాతి సింహం నోరు తెరిచి అడిగింది, నువ్విక్కడేం చేస్తున్నావు? స్వామి, నన్ను మా అన్న ఇంట్లో నుంచి వెళ్ళగొట్టాడు. నేను ఈ కొండ మీద కట్టెలు కొట్టుకుని నా తల్లిని పోషించుకుంటున్నాను. నీ దయ వల్ల నాకు ఏ లోటు కలగకుండా చెయ్యి అన్నాడు కుర్రవాడు. మంచిది, రేపు ఇదే వేళకు పెద్ద బుట్ట పట్టుకురా, నీకు కావలసిన ధనమిస్తాను అన్నది రాతిసింహం. కుర్రవాడి ఆనందానికి మేరలేదు. వాడు రాతిసింహానికి మళ్ళీ మళ్ళీ దండాలు పెట్టుకుని తాను కొట్టిన కట్టెలు బస్తీకి తీసుకుపోయి అమ్మాడు. ఆ డబ్బుతోనే బుట్ట ఒకటి కొని ఇంటికి పోయి మర్నాడు అదే వేళకు రాతిసింహం దగ్గరికి వచ్చి భక్తితో నమస్కరించాడు. తర్వాత, వచ్చాను స్వామి అన్నాడు వినయంగా. మంచిది, నేను చెప్పినట్టు చెయ్యి అన్నది సింహం. బుట్టను నా నోటి కింద పెట్టు, దాన్ని బంగారు నాణేలతో నింపుతాను. కానీ జాగ్రత్త, అది నిండగానే నన్ను ఆగమని హెచ్చరించాలి. బుట్ట మీది నుంచి ఒక్క నాణెం దొర్లి కింద పడినా నీకు కీడు కలుగుతుంది. రాతి సింహం ఆజ్ఞాపించిన ప్రకారం కుర్రవాడు బుట్టను దాని నోటి కింద ఉంచాడు. సింహం నోటి నుంచి బంగారు నాణేలు ప్రవాహంగా వచ్చి బుట్ట నిండసాగింది. బుట్ట నిండబోతున్న సమయంలోనే కుర్రవాడు, ఆగండి స్వామి అన్నాడు. వెంటనే నాణేల ప్రవాహం నిలిచిపోయింది. కుర్రవాడు రాతి సింహానికి తన కృతజ్ఞతను తెలుపుకుని 1000 దండాలు పెట్టుకుని బుట్ట భుజానికెత్తుకుని కొండ దిగి ఇంటికి వెళ్ళాడు. కొడుకు తెచ్చిన బంగారం చూసి మొదట తల్లి బెంబేలు పడింది. కానీ వాడు జరిగినదంతా చెప్పినాక ఆవిడ ఆనందానికి మేరలేదు. త్వరలోనే తల్లి కొడుకు ఆ ధనంతో కొంత పొలము, పశువులు కొన్నారు. కొత్త ఇల్లు కట్టుకుని వ్యవసాయం చేసుకుంటూ సుఖంగా కాలక్షేపం చేయసాగారు. తమ్ముడు భాగ్యవంతుడైపోయాడని, ఆస్తి సంపాదించి తల్లిని సుఖపెడుతున్నాడని అన్నకు వార్త తెలిసింది. ఏ మార్పుకు కారణం ఏమిటో తెలుసుకుందామని తన భార్యతో సహా అన్న బయలుదేరి తమ్ముడింటికి వచ్చాడు. తమ్ముడు తన అన్నగారిని వదినగారిని ఎంతో ప్రేమగా ఆహ్వానించి గొప్పగా ఆతిథ్యమిచ్చాడు. తనకు డబ్బు వచ్చిన వైనమంతా అన్నకు కపటం లేకుండా చెప్పేశాడు.
అంత సులువుగా డబ్బు దొరికేటప్పుడు ఎందుకు పోనివ్వాలని అన్నకు అతని భార్యకు తోచింది. అన్న ఆ రోజే బస్తీకి వెళ్లి దుకాణాలన్నీ వెతికి పెద్ద ఇత్తడి పాత్ర, దీపారాధనకు 2 కుందులు కొన్నాడు. మర్నాడు ఉదయం వాటితో సహా కొండ ఎక్కి సింహం ముందు దీపారాధన చేసి సాష్టాంగపడి, స్వామి అనుగ్రహించు అన్నాడు. ఎవరు నువ్వు, నీకేం కావాలి అని అడిగింది సింహం. ఒకప్పుడు తమరు నా తమ్ముడికి బంగారం దయచేశారు, నాకు కూడా అదేవిధంగా దయచేయించాలి అన్నాడు అన్న వినయంగా. మంచిది, పాత్ర నా నోటి దగ్గర పెడితే దాన్ని బంగారంతో నింపుతాను. కానీ బంగారం దాని నుంచి పొర్లి కింద పడితే ప్రమాదం. అందుచేత అది నిండగానే నన్ను ఆగమని చెప్పాలి అన్నది సింహం. అన్నకు ఆనంద పారవస్యంలో మాట కూడా రాలేదు. వణుకుతున్న చేతులతో వాడు పాత్రను సింహం నోటి కింద ఉంచాడు. అందులోకి బంగారు నాణేలు ధారగా పడసాగాయి. ఎక్కువ నాణేలు పట్టడానికి అన్న మధ్య మధ్య వాటిని బాగా కుదిలిస్తూ వచ్చాడు. పాత్ర మూతిదాకా నిండినా కూడా వాడు ఆశాపాతకుడై సింహాన్ని ఆగమని చెప్పలేదు. మూతి మీద కుప్పలేచాక చెబుదామనుకున్నాడు. కానీ నాణేలు నున్నగా ఉండటం వల్ల ఒకదాని మీద ఒకటి పడి జారసాగాయి. చివరకు ఒక నాణెం పాత్ర నుంచి కింద పడిపోయింది. ఆ క్షణంలోనే సింహం నోటి నుంచి ధార నిలిచిపోయింది. నాయనా, ఒక పెద్ద నాణెం కంఠంలో అడ్డుపడింది, నీ చేత్తో దానిని బయటికి తీసుకో అన్న మాటలు రాతి సింహం నోటి నుంచి వెలువడ్డాయి. అన్న ఆశతో తన చేతిని సింహం నోట్లోకి పెట్టాడు. అంతలోనే సింహం నోరు మూసుకుపోయింది. అన్న చెయ్యి అందులో చిక్కుకుపోయింది. దానిని బయటికి తీసుకోవటానికి అన్న విశ్వ ప్రయత్నం చేశాడు. కానీ ఫలితం కలగలేదు. ఎంత వేడుకున్నా ఎంత ఏడ్చినా రాతి సింహానికి వినిపించినట్టే లేదు. పైగా పాత్రలో పడిన నాణేలన్నీ రాళ్ళు మట్టి పెళ్లలు అయిపోయాయి. చీకటి పడినా తన భర్త ఇంటికి రాకపోవటం చూసి అతని భార్య అతన్ని వెతుక్కుంటూ కొండ మీదికి వెళ్ళి అతనున్న చోటికి చేరుకుంది. అన్న జరిగినదంతా భార్యకు చెప్పాడు. అది మొదలు అన్నకు అతని భార్య రోజు అన్నం పట్టుకుపోతూ ఉండేది. సంపాదించేవాళ్లు లేక ఉన్న ఆస్తి అమ్ముకుని బతకవలసి వచ్చింది. కొన్ని నెలలు గడిచాయి. ఒకరోజు భార్య తన భర్త వద్దకు వచ్చి, మన ఆస్తంతా అయిపోయింది, ఇంట్లో ఎర్ర ఏగాని లేదు, అప్పు పెట్టేవాళ్ళు కూడా ఎవ్వరూ లేరు, ఇక మనం తిండికి కూడా మాడి చావవలసిందే అన్నది. ఈ మాటలు వినగానే రాతి సింహానికి పట్టరాని నవ్వొచ్చింది. అది నోరు తెరిచి అహహహహ అని నవ్వసాగింది. ఇదే మంచి సమయం అనుకుని అన్న సింహం నోటి నుంచి తన చేతిని బయటికి లాగేసుకున్నాడు. ధనం లేకపోతే మానే, ప్రాణమైనా దక్కిందని సంతోషించాడు. భార్యాభర్తలిద్దరూ అక్కడి నుంచి బయలుదేరి నేరుగా చిన్నవాడి ఇంటికి వెళ్ళి జరిగినదంతా చెప్పుకున్నారు. దురాశ దుఃఖం చేయటని పెద్దలు ఊరికే చెప్పారా? అయినా భయం లేదు, నేను డబ్బిస్తాను, దానితో పొలం కొనుక్కుని కాయకష్టం చేసుకుని సుఖంగా బతుకు అని తమ్ముడు అన్నకు సలహా ఇచ్చాడు. చేసేది లేక అన్న తమ్ముడు చెప్పిన ప్రకారమే నడుచుకున్నాడు.
కథ సమాప్తం.